ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నియోజకవర్గాల పెంపు అనే కారణంతో ఫిరాయింపు ఎమ్మెల్యేలను తన పార్టీలో చేర్చుకున్నారు. దాదాపుగా ఇరవై ఒక్క మంది ఫిరాయింపు ఎమ్మెల్యేలను చేర్చుకున్న ఆయన ఇప్పుడు తాను తీసుకున్న గోతిలో తానే పడ్డట్లు అయింది. ఎందుకంటే jagan ప్రధాని నరేంద్ర మోదీని కలిసినప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్న టీడీపీ నేతలు మొత్తం jagan పైన మరియు మోదీ పైన కూడా ఫైర్ అయ్యారు. ఆంధ్రప్రదేశ్ పర్యటనకు వచ్చిన అమిత్ షా గురించి ఆంధ్రప్రదేశ్లో కమలనాథులు జరిగిన మొత్తం విషయాన్ని ఆయనకి చెప్పారు. ఇక్కడే సీన్ రివర్స్ అయింది. ఇప్పుడు తాజాగా ఒక వార్త ఆంధ్రప్రదేశ్ వైసీపీ సర్కిల్స్లో జోరుగా ప్రచారం జరుగుతుంది. అది ఏమిటంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రధాని మోదీని కలిసినప్పుడు నియోజకవర్గాల పెంపు విషయం కూడా చర్చకు వచ్చిందట. దీనిపై మోదీ గారు jagan ఒక భరోసా ఇచ్చారని, ఎలాంటి పరిస్థితుల్లోనూ దీనికి తల ఒగ్గేది లేదని ప్రధాని నరేంద్ర మోదీ గారు జగన్మోహన్ రెడ్డితో చెప్పారని వైసీపీ నేతలు అంటున్నారు. ఈ విషయాన్ని స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారే కార్యకర్తల సమావేశంలో వెల్లడించారని వైసీపీ నేతలు చెబుతున్నారు. దీంతో మోదీ గారు చంద్రబాబు నాయుడు కంటే jaganకే ఎక్కువ విలువ ఇస్తున్నారని అర్థమవుతుంది. మరి మోదీ గారు మనసులో ఏమున్నదో ఆయనకే ఎరుక. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.